పంచాయతీలు తిరిగేటప్పుడు ఎక్కడైతే సమస్యలు రాబోతున్నాయో, అంటే ఎక్కడైతే పొలం తగాదాలు ఉన్నాయో, ఎక్కడైతే గోడ తగాదాలు ఉన్నాయో అవన్నీ ముందుగానే గుర్తించి, మధు గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అవి ముందుగానే గుర్తించి ఒక రకంగా ముందుగానే సాల్వ్ గానీ మనం చేసుకోగలిగితే వాటి నుంచి బయటపడవచ్చు. ఒకటే చెప్తున్నాను అన్న అన్న అందరికీ, మీకు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, నేను మొదటి నుంచి కూడా మేము అనుకునేది కూడా ఎవరైనా అదే అనుకుంటారు, ఏ పేరెంట్స్ అయినా కూడా మన పిల్లలు బాగా బతకాలని. ఆ రకంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. మనకి ఇవన్నీ చిన్న చిన్న సమస్యలు, వాళ్ళతో వీళ్ళతో గొడవల వల్ల మనకు ఒక్క పైసా ఉపయోగం లేదు. పిల్లలు బాగా బతకలేకపోతే రేపు పొద్దున మనం అయిన తర్వాత మనం నిజంగానే ఫెయిల్ అయిపోయినట్టే, పేరెంటింగ్ ఫెయిల్ అయిపోయినట్టే. అదొకటి ఆలోచన చేయండి. మనందరం కష్టపడదాం. వైసీపీ వారు కూడా అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, డెవలప్మెంట్ లో పార్ట్ అవుదాం. అవన్నీ కొద్ది రోజులు పక్కన పెట్టి, ఇప్పుడు ఏం రాజకీయాలు ఏం లేవు, ఎలక్షన్స్ ఏం లేవు, మనం కలిసి ముందుకెళ్దాం. ఎందుకు ఉదయగిరి నియోజకవర్గం డెవలప్ అవుతుందో చూద్దాం. ఖచ్చితంగా మనం కానీ అందరం కానీ తలా ఒక చెయ్యేసి మనం ముందుకు వెళ్ళగలిగితే ఉదయగిరి నియోజకవర్గం రూపురేఖలు మార్చడానికి ఒక అడుగైతే వేస్తాం. ఐదేళ్లలో ఐదేళ్లలో నేను మిరాకిల్ చేస్తానని చెప్పడం లేదు, ఐదేళ్లలో ఒక అడుగైతే మనం వేయగలం. దయచేసి అందరూ కలిసి రండి. తర్వాత ఇంకొక సమస్యని మనకి చెప్పడం జరిగింది. ఇక్కడ భోగ్యంవారిపల్లిలో రోడ్డు సమస్యలు, అది కూడా అతి త్వరగా పరిష్కారం చేయడం జరుగుతుంది. అది సీసీ రోడ్డు గోడది, వైసీపీ రోడ్డు, రోడ్డుకి గోడ అడ్డం పెట్టారు. ఒకసారి వెళ్ళి చూసాం కదా అది మనం. నేను అప్పుడే చెప్పాను కదా కాల్తో దండమని. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మొత్తం గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇంకా అయింది ఆ రోడ్లు నాకు అర్థం కాదు. కాల్తో దండమని చెప్పాను నేను. ఎక్కడ పడితే అక్కడ అడ్డంగా గోడలు కట్టేసి పాపం కొంతమంది మహిళలు వచ్చారు మన దగ్గరికి క్యాంపెయిన్ లో ఉన్నప్పుడు, వారికి వారు కూడా అదే పరిస్థితి, అదే అదే సమస్య, వాళ్ళు అటు ఇటు పోని పరిస్థితి. చెప్పారు కదమ్మా మీకు కాల్తో దండమని. మేము వచ్చి మేము వచ్చేసి పరిష్కారం చేస్తాం. సిఐ గారు చూడండి, ఇదే లాంగ్ టర్మ్ సమస్య. కావాలని కావాలని వాళ్ళని వేధించాలన్న ఉద్దేశంతో పెట్టిన గోడ అది. నేను కూడా స్వయంగా చూశాను. అక్కడ అర్థం పర్థం లేదు అక్కడ. అంటే చిన్న చిన్న సమస్యలు కూడా అర్థం చేసుకోకుండా వాళ్ళని ఏదో ఒకటి వేధించాలన్న ఉద్దేశంతో పెట్టిన సమస్యలు. సిఐ గారు మీకు కూడా నేను ఇక్కడ వేదిక మీద చెప్తున్నాను, ఇక్కడ వరికుంటపాడులో చాలా అరాచకం జరిగింది. నా దృష్టిలో చాలా ఉన్నాయి, అరాచకం జరిగింది. మీరు కూడా ఒకసారి పాత కేసులు కూడా చూడండి. ఇవన్నీ కంట్రోల్ చేయాలి మనం. కంట్రోల్ చేయకపోతే వ్యవస్థ బ్యాలెన్స్ ఉండదు. అంటే వారు చేసేది వాళ్ళు చేసి వెళ్ళిపోయారు, ఐదేళ్లలో చేశారు, కానీ మనం వాళ్ళకి కాంకో కూర్చోవడం కాదు, వాళ్ళని ఒకసారి రివ్యూ చేసి ఆ కేసులన్నీ కూడా మన వాళ్ళు ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు. పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతా, కోర్టుల చుట్టూ తిరుగుతా ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి అవి కూడా మనం ఆలోచన చేయాలి. బాగా ఎక్కువైనాయి, అంటే గత ఐదేళ్లలో విపరీతంగా ఒక అన్ని మండలాలతో కంపేర్ చేస్తే వరికుంటపాడు మండలంలో అరాచకం ఎక్కువైంది. సో అది ఒకటి అన్ని మనం కంట్రోల్ చేయాలి. అమ్మ అతి త్వరగా ఆ గోడ సంగతి మేము చూస్తాం, దాని అందు చూస్తాం. చెప్తాం, నేను ఇమ్మీడియట్గా చూస్తాం అమ్మా, ఇమ్మీడియట్గా చేద్దాం అది. అదేదమ్మా నేను చూశాను, నేను చూశాను కదా, నేను గోడ నేను గోడ చూశాను, గోడ చూశాను కదా నేను.
చేద్దాం మేము ఒకరోజు వస్తామమ్మా మళ్ళీ అక్కడికి. ఒకరోజు వచ్చి మనం ఒకరోజు వచ్చి మధు అందరం వస్తాం, అందరం వస్తాం. ఈ లోపల సిఏ గారు చూస్తారు. ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు సిఏ గారు, మన మండల కన్వీనర్, కొంతమంది నాయకులు అక్కడికి వస్తాం, కూర్చొని దాన్ని పరిష్కారం చేద్దాం. అవసరమైతే ఆర్డీఓ గారిని కూడా పిలిపిస్తాను నేను. ఆ?
ఓకే అన్నాడు కదా.